చైర్మన్గా ఎన్నికైన శ్రీ పొన్నం అశోక్ గౌడ్ గారు ఇవాళ ఛార్జ్ తీసుకున్న సందర్భంగా ఇక్కడ సమావేశం జరిగింది. అలాగే ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. రాష్ట్రంలో పార్టీ అధికారంలో వచ్చిన రానున్న పార్లమెంట్ ఎలక్షను ఒక కొలబద్దగా తీసుకొని ఈ రాష్ట్రంలో నిరంకుశ కేసీఆర్ సర్కారు పోయినప్పటికీ దాని స్థానంలో మరో నిరంకుశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని కబ్జా చేయడానికి ఓ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాటి నుంచే ఎన్నికల శంఖారావం మొదలైంది. అన్ని రకాల హంగులతో, డబ్బులతో, అధికార బలంతో, కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రతిపక్ష పార్టీల్ని తొక్కి ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని తమ పార్టీలో చేర్చుకోవడానికి రీజనల్ పార్టీస్ని అందరినీ మింగేయాలని ఉన్న ఏకైక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీని కూడా ధ్వంసం చేయాలనే ఒక కుట్ర ఈ దేశంలో జరుగుతూ ఉంది. పార్టీల పైన జరుగుతున్న దాడులు ఒకవైపు అయితే ప్రజాస్వామ్యం పైన జరిగే దాడి మరింత తీవ్రంగా ఉందనేది మనం ఇక్కడ గమనించాలా. రా దేశంలో ప్రజాస్వామ్యం లేని పరిస్థితి తీసుకొచ్చే మరి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి మరోసారి అధికారం ఇస్తే కనుక ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి మనుగడ ఉండదనేది తెలుసు. అదే లక్ష్యంగా పెట్టుకొని ఇవాళ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రంలో ఎక్కువ స్థానాలు గెలవడానికి మరి ఒక పథకం ప్రకారం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసుకుంటూ ప్రజ ప్రజలకు మరింత చేరువవుతూ మనం దాదాపు పన్నెండు సీట్లు, పదిహేడులో పన్నెండు సీట్లు ఖచ్చితంగా గెలుస్తారనే ఆశ మనకైతే ఉంది. మేమంతా కూడా విశ్వసిస్తా ఉన్నాం. ఆ దిశగా లీగల్ సెల్ తన కర్తవ్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. గత కొంతకాలంగా చైర్మన్ పదవి ఖాళీగా ఉండడంతో కొంత స్తబ్దత ఉన్నా జిల్లాల వారీగా కమిటీలు కానీ, రాష్ట్రంలో ఉండే ఇతర ఆఫీస్ బేరర్స్ కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో అంతకుముందు కూడా గత పది సంవత్సరాలుగా బాగా పనిచేస్తూ వచ్చినారు. ఈ రాష్ట్రంలో వేరే పార్టీల కంటే ఎక్కువ లీగల్ సెల్ గ్రూప్ ఉందనేది, ఒక సంస్థాగతమైన ఆర్గనైజేషన్ బలంగా ఉంది అనేది నిరూపించుకున్నాం. దాన్ని అదే పద్ధతిలో కొనసాగించడానికి, మరింత స్ట్రెంగ్తెన్ చేయడానికి ఇవాళ పొన్నం ప్రభాకర్ పొన్నం అశోక్ గారిని మరి నూతన చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఏఐసిసి లీగల్ సెల్ నుంచి వారిని అపాయింట్ చేయడం మేమందరం ఆహ్వానిస్తూ ఉన్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత జరిగే స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, లేదు ఇతర పార్టీల నుంచి వచ్చే కేసులను కానీ సమర్థవంతంగా ఎదుర్కోవడానికి లీగల్ సెల్ మెంబర్సు, కార్యకర్తలు, ఆఫీస్ బేరర్స్ అంతా సిద్ధంగా ఉండాలని, ఆ దిశగా ప్రయత్నం చేస్తారని చెప్తూ ఇప్పుడు మన నూతన చైర్మన్ అశోక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నా నియామకానికి సహకరించినటువంటి పిసిసి అధ్యక్షుడు, అంటే గతంలో అధ్యక్షుడు ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మహేష్ కుమార్ గారు, ఏఐసిసి సెక్రటరీ దాస్ గుప్తా గారు, రోహిత్ చౌదరి గారు, ఇతర మా లీగల్ సెల్ సెక్రటరీ విపుల్ గారు, అలాగే దామోదర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న మా బార్ కౌన్సిల్ మెంబర్స్ అనంతసేన్ రెడ్డి గారు, గిరిధర్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, వెంకట యాదవ్ గారు బార్ కౌన్సిల్ మెంబర్, తర్వాత జీవన్ రెడ్డి సిద్దిపేట గారు, మరి ఇతర మా మిత్రులు ఏదైతే లీగల్ సెల్లో గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికిని కాపాడడానికి పవర్ లేకుండా గత పది సంవత్సరాల్లో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా లీగల్ సెల్ తరఫున వాటిని ఎదుర్కొని చాలా మంది నాయకులకు, ఎవరైతే ఈ రోజు నాయకులు నిలబడ్డారంటే దానికి కారణం లీగల్ సెల్. ఈ రోజు కూడా మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు ఒక ప్రభుత్వం పోయినప్పటికీ కూడా ఈ రెండవ ప్రభుత్వం కూడా మీ అందరికీ తెలుసు ఎట్లాంటి కేసులు అది అపోజిషన్ నాయకుల మీద పెట్టి ఎంతమందిని ఇబ్బందులు పాలు చేస్తుందో తెలుసు. దాన్ని ముఖ్యంగా ఎదుర్కోవడానికి మేము ముఖ్యంగా చేపట్టే ఉద్యమం ఏంటంటే, ప్రతి జిల్లాలో ప్రతి కోర్టుకు ఒక లీగల్ సెల్ విస్తరించి ఆల్రెడీ మా అభిమానులు కానీ అయితే పార్టీ అభిమానులు లీగల్ సెల్ పనిచేయాలనుకునే ఉత్సాహవంతులు చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా సమీకరించి అన్ని కోర్టులలో కమిటీలు వేస్తూ జిల్లా కమిటీలు వేసుకుంటూ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఫస్ట్ బ్రహ్మాండంగా వాళ్ళందరినీ పనిచేసి ఏ అభ్యర్థి కూడా ఏ కార్యకర్త కూడా ఇబ్బంది కలగకుండా చూసుకుందామని ఈ సందర్భంగా మా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రఖ్యా ప్రత్యే ఎవరైతే మా వెల్విషర్స్ ఉన్నారో వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ చాలా మంది పెద్దలు ఈ రోజు ప్రప్రథమం ఇంకా ప్రోగ్రామ్ చార్ట్ తీసుకోలేదు. కాకపోతే ఫస్ట్ ఇమీడియట్ గా మాత్రం ఒక అడా కమిటీ వేసి దాని ద్వారా ప్రతి జిల్లాకు వెళ్ళి వాళ్ళను మేము మోటివేట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం అనేది. ఇందుకు మీ అందరూ కోఆపరేట్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తూ ముగిస్తున్నాను.
Thank you.